వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టమి అనేటువంటి వేడుకను మనం భారతదేశంలో అన్ని ప్రాంతాల వాళ్ళు జరుపుకుంటారు. ఈ సంవత్సరం శ్రావణ బహళ అష్టమి శనివారం 16వ తారీఖు వచ్చింది. అయితే మనం ఇక్కడ రెండు విషయాల్ని గుర్తుంచుకోవాలి. కృష్ణుడు నారాయణమత్వం అయితే అమ్మవారు నారాయణి. నారాయణ నారాయణి 6 నెలల తేడాలతో రెండు చూసుకుంటాం. మనకి మాసాల్లో వసంత మాసం ఒకటి గొప్పది, తర్వాత శరత్ ఋతువు ఉన్నటువంటి శరత్కాలం గొప్పది. వసంతకాలంలో వచ్చేది శ్రీరామనవమి, ఆయన వైష్ణవం. శరత్కాలంలో వచ్చేటువంటి శరత్కాలంలో వచ్చే ఆశ్వయుజ మాసంలో అమ్మవారి పండుగలు. వసంతం చైత్రంలో వస్తుంది, అమ్మవారి పండుగలు ఆశ్వయుజంలో వస్తాయి. ఈ రెండు మాసాల్లో వేటికి వాటి ప్రత్యేకత. వసంత మాసంలో మళ్ళా అన్ని చిగురించి నూతనోత్సాహంతో ఉంటారు. శరత్కాలంలో నదులన్నీ తేటపడి అగస్త్య నక్షత్ర ప్రవేశంతో నీళ్లు చక్కగా తేటంటాయి. శరత్కాలపు వెన్నెల్ని గురించి కూడా కవులు మహత్తరంగా వర్ణిస్తారు. అయితే ఒకటి ఉత్తరాయణం, ఒకటి దక్షిణాయనం. ఇక కృష్ణ చరిత్ర చెప్పాలి అంటే ఆయన అస్ఖలిత బ్రహ్మచారి. అవతారాల్లో జ్ఞానావతారం ఏదన్నా ఉందా అంటే కృష్ణావతారమే. కర్ష ఇది కృష్ణ, అందరినీ ఆకర్షించేటువంటి తత్వం. ఆయన జీవితంలో రెండు గానాలు చేశాడు. బాల్యంలో వేణుగానం, కొంచెం వయసు వచ్చాక కురుక్షేత్ర సంగ్రామంలో గీతాజ్ఞానం. వేణుగాన లోలుని కన 1000 కనులు చాలవులే అని చెప్పి గోపికలు మధుర భక్తితో కొనియాడారు. ఆయన ఎటువంటి వేణుగానం అంటే బాల్యమంతా చిత్రమైనటువంటి విషయాలతో మన్ని ఆ యొక్క లీలాకాండని వస్తుంది చేశారు. ఆ యొక్క లీలాకాండలో ఎంత ఆనందం కలుగుతుందో చూడండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. పుట్టింది మధురయందు, పెరిగింది గోకులంలో, కడుపు తీపి దేవకిక అనురాగం యశోదక, ఏమిటో నీ మాయా నటన సూత్రధారి, జగత్కర్త జగద్రక్ష జగదోధారా. ఓం నమో భగవతే వాసుదేవాయ. బాలచేష్టలు నెరపినావు, భూరి జ్ఞానము వసగినావు, భారమెంత మోసినావు, గోవర్ధన మేతినావు, ఏమిటో నీ మాయా నటన సూత్రధారి, జగత్కర్త జగద్రక్ష జగదోధార, జగత్కర్త జగద్రక్ష జగదోధార. ఓం నమో భగవతే వాసుదేవాయ. పట్టమహిషి రుక్మిణియ ప్రేమమూర్తి రాధయ శృంగార సార్వభౌమ సింగారం సత్యతోన, పట్టమహిషి రుక్మిణియ ప్రేమమూర్తి రాధయ శృంగార సార్వభౌమ సింగారం సత్యతోన, ఏమిటో నీ మాయా నటన సూత్రధారి, జగత్కర్త జగద్రక్ష జగదోధార, జగత్కర్త జగద్రక్ష జగదోధార. రణతుంగ రణరంగతుల్యమైన జీవితములు ఉద్ధరింప. నిత్యకృత్యంలో మన జీవితాలు నిత్యం సంగ్రామమే. క్షణ క్షణానికి ఏమవుతుందో అన్న ఆందోళన. ప్రతి వాళ్ళకి ఈ రోజున మానసిక స్థితి చాలా ఇబ్బందిగా ఉంది. ఒకటి కలి ప్రభావం, రెండు శని ప్రభావం అనడంలో ఆశ్చర్యం లేదు. కనుక ఈ రోజు పొద్దుకింది అనేటువంటి ఒక సేద, అమ్మ తెల్లారుతుందన్న ఆశ. కనుక ఇది ఒక విచిత్రమైన నిత్యకృత్య యుద్ధమే. అందుకని కవి ఏమంటున్నాడంటే, రణతుంగతుల్యమైన రణరంగతుల్యమైన జీవితములు ఉద్ధరింప పార్థునిపై నెపము వేసి గీతనే ఇచ్చినావు, ఏమిటో నీ మాయా నటన సూత్రధారి, జగత్కర్త జగద్రక్ష జగదోధార, జగత్కర్త జగద్రక్ష జగదోధార.
భగవద్గీత అందించాడు అంటే 700 శ్లోకాలు, 18 అధ్యాయాలు, 6 అధ్యాయాలు కలిగితే 3 షట్కాలు. అవి కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం. అర్జునుడు గాండీవం చతికిల పడిచి తన వారిని చంపుకునే రక్తపుకుడితో ఏం అనుభవించాలనేటువంటి సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు 18 అధ్యాయాల్లో అనేక బోధన కార్యక్రమంలో ఆయనకి చేసింది మామూలు చికిత్స కాదు, దాన్ని విచికిత్స అంటారు. అసలు భగవద్గీత ఏమిటండి? మానవీయతా గ్రంథం, మత గ్రంథం కాదు. అందువల్ల ఆ కృష్ణ పరమాత్మ అందించిన ప్రతి శ్లోకం సామాన్యమైంది కాదు. ఆ 18 అధ్యాయాల పేర్లు మనం ఉచ్చరించినా ఎనలేని పుణ్యం. మొట్టమొదటి అధ్యాయం నుంచి ప్రారంభిస్తే కర్మయోగంలో ఉన్న 6 యోగాలు అర్జున విషాదయోగం, సాంఖ్యయోగం, కర్మయోగం, జ్ఞానయోగం, ఆత్మ సన్యాసయోగం, తర్వాత ఆత్మ సంయోగం. ఇలాగే ఈ 6 కర్మయోగానికి సంబంధించినవి. ఈ తర్వాత కర్మ నుంచి కొంచెం మనం గనక భక్తి వైపుకు వెళితే విజ్ఞానయోగం, అక్షర పరబ్రహ్మయోగం, రాజవిద్య రాజగుహ్యయోగం, విభూతి యోగం, విశ్వరూప సందర్శన యోగం, భక్తి యోగం. ఇది భక్తికి. ఈ కర్మ భక్తి కొంచెం పైకెడితే జ్ఞానం. ఆ జ్ఞానంలో మనకి క్షేత్ర క్షేత్ర విభాగ యోగం, గుణత్రయ విభాగ యోగం, పురుషోత్తమ ప్రాప్తి యోగం, దైవాసుర సంపద్ విభాగ యోగం, శ్రద్ధాత్రయ విభాగ యోగం, మోక్ష సన్యాస యోగం. ఏ యోగానికి ఆ యోగమే గొప్పది. మొట్టమొదట మనం ఆలోచిస్తే విషాదం యోగమా? ఏడు వచ్చి ఏడవడం యోగం అంటండి కాదు. దేనికోసం ఏడవాలో అది ఏడిస్తే అదే యోగం. ఏది పొందకపోతే మనం జన్మజన్మలు పొందలేదు, ఏది పొందకపోతే జన్మజన్మలు మన జీవితాలు వెలితిగానే కనిపిస్తాయో అలాంటి దానికోసం పాకులాటం వెంపర్లాటమే అది యోగం. అదే అలాగే రెండోది సాంఖ్యయోగం అంటే ఈ శరీరం జడం, రజ్జు, సూక్ష్మ శరీరం వెళ్ళిపోయేది అని శాస్త్రీయమైన ఆత్మని గురించి మనకి విశలంగా చెప్పేది సాంఖ్యయోగం. నీ కర్మ నువ్వు చెయ్యి, ఫలితాన్ని నాకు వదిలేసేయి, మా ఫలేషు కదాచన, ధర్మం నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. అలా చేస్తే నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్తూ ఏ సాధన చెయ్యాలన్నా నెమ్మది నెమ్మదిగా మెల్లమెల్లగా ప్రారంభించు. ఎందుకంటే శనై శనైరుపరమేద్భుచ్యా ధృతి గృహిశ్చితయ ఆత్మసంస్థంభన కృత్వా నా కించిదపి చింతయేత్ అని చెప్పి మనకి చెప్తారు. అలా కలంగపోతే మనకి ఎన్నో ఎన్నో విషయాలు చేస్తుంటే ఈ ప్రపంచంలో శాశ్వతమైనది వాక్కు మొట్టమొదటి వచ్చింది మనకి ఓంకారం, అకార ఉకార మకారాల సంపుటి కనుక అదే శాస్త్రం కనుక ఓం ఇచ్చేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ సయాతిదేహం అని పరమాంగతి అది తప్పితే వేరే గతి లేదని చెప్పారు.
ఇక 9వ అధ్యాయం రాజవిద్యా గుహ్య యోగంలో ఉంటే అక్కడ ఇక్కడ అనేక రకాల చింతలు పెట్టుకో, ఏకాగ్రత కలిగి ఉండు, నన్ను ఆరాధించు. ఖచ్చితంగా 9వ అధ్యాయం 18 అధ్యాయాలకు మధ్య శ్లోకం ఇది. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్య అంటే అన్యము కానిది అనన్యం. అన్యం అంటే ప్రపంచం, విషయ చింతన. అన్యము కానిది విష్ణు చింతన. కానీ ఈనాడు ఏమవుతుంది, విషయ చింతన ఎక్కువైపోయింది జనానికి, విష్ణు చింతన సన్నగిలింది. కనుక ఆ చింతలన్నీ మానేసేసి నన్ను ఎవరైతే పర్యుపాసతే తైలధారలే విడవబట్టకుండా శ్వాస శ్వాసకి రామ్ నామ్ కరువు ఉన్నట్టుగా ఇచ్చేస్తారో, ఆరాధిస్తారో వాళ్ళ యోగక్షేమాలు నేనే చూసుకుంటాను అనే అర్థం. ఇక అన్నింటి యందు నేనే ఉన్నాను, నా యందే అన్నీ ఉన్నాయని చెప్పి ఒక్కాణించేది దశమాధ్యాయం విభూతి యోగం. ఇక విశ్వరూప సందర్శన యోగం. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా ఇన్నింట్లో ఉన్నావు కానీ అన్నింటినీ కలిపి చూడాలనే కోరిక నాలో ఉందంటే అప్పుడు ఆయన అలాగే ఒప్పుకుని, ఈయన చూస్తున్నప్పుడు నువ్వు చూడలేవు, అందువల్ల నీకు బుద్ధియోగం ఇస్తున్నాను, దాంతోపాటు మామూలు చర్మచక్షువులతో నన్ను చూడలేవు, అందువల్ల నీకు జ్ఞానచక్షువులు ఇస్తున్నాను ప్రసాదించాక ఎంతగానో ఆనందించాడు. మొత్తం భూమి ఆకాశాలన్నీ ఆ వ్యాపించిపోయాడు. ఆ వ్యాపించిపోయినప్పుడు ఒక్కసారి 1000 సూర్యులు ఆకాశంలో వెలుగొందితే ఎంతటి కాంతిపుంజం వస్తుందో అలాంటి స్థితిని చూసి తట్టుకోలేక ఒక్కసారిగా నన్ను క్షమించు, నువ్వు ఉపసంహరించుకో, నాతో చెలికాడిగా మామూలుగా ఉన్న వ్యక్తిగా కనిపించి నన్ను ఉద్ధరించమని చెప్పి అప్పుడు 11వ అధ్యాయంలో మకుటాయమైనటువంటి శ్లోకం ఆఖరితో చెప్పారు. మత్కర్మ కృతు మత్పరమో మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్సమామేతి పాండవ అన అపేక్ష. అంటే మత్కర్మకృతు, నీ ధర్మం ఏంటి, నా కర్మ చెయ్యి, నా పూజలు చెయ్యి, నా ధ్యానాలు చెయ్యి, నా గురించి ఆలోచించు, నా యొక్క భక్తులుగా ఉండు. సంగవర్జిత, అనవసరపు బంధాలు పెట్టుకోమాక, అటాచ్మెంట్స్ వద్దు, డిటాచ్మెంట్ అవు. సంగ నిర్వైర సర్వభూతేషు, ఎవరిని ద్వేషించకు, ఆ ఏదన్నామని ఏ భూతజాలం అన్నావు, నిర్వైర సమభూతేషు, అలా చేస్తే సమత్వం ఉంటే నీ యొక్క అద్వైత ఆనందానుభూతిని నువ్వు పొందగలుగుతావు అని చెప్పి దానికి చక్కగా పోతన గారు చెప్పారు. ఏంటంటే నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంతాపారభూత దయయు నాకు దయసేయకదే.
భక్తుడు అనేవాడు ఎలా ఉండాలంటే, నా పూజ ఏదో నేను చేసుకుంటున్నాను, నీ పూజ ఏదో నువ్వు చేసుకుంటున్నావు, నీ విశ్వాసం ప్రకారం నీ మతాన్ని నువ్వు అనుసరిస్తున్నావు, కానీ నీకు నాకు మధ్య ఎటువంటి పెరుగుచ్చులు ఉండకూడదు. నేను గౌరవించాలి, నన్ను నువ్వు గౌరవించాలి. కనుక ఆ యొక్క కమల సేవ చేసినప్పుడు నువ్వు పాదార్చకుడివే, నేను, మన ఇద్దరి మధ్య ఉండాల్సింది చెలిమి. పాదార్చకులతోడ నెయ్యము. ఇక భక్తి అనేది ఎలా ఉండాలో చెప్పారండి. నితాంతాపారభూతదయయు. ఇవాళ ప్రేమించి మళ్ళీ రేపు మొహం దాటేయటం కాదు. అది ఎలా ఉండాలంటే ఏదో ఆ పెదవి భాష కాదు కూడా, హృదయ భాష ఉండాలి ఇద్దరి మధ్య. అది అలాగే కొనసాగాలి. వర్షం పడితే, వర్షం అయిపోతే బొట్టు బొట్టు పడుతుంది. అదే తైలధార అయితే మొదల నుంచి చివరి దాకా ఒకే ధార పడుతుంది. కనుక ఆ తైలధార లాగానే నితాంత అపార భూత దయు నాకిమ్మని చెప్పి ఆ ప్రార్థన చెప్పేటువంటిదే ఆ విశ్వరూప సందర్శన యోగంలో ఆంతర్యాన్ని అంతరిస్తే, ఆ తర్వాత భక్తి యోగంలో ఏం చెప్పాడంటే భక్తులు ఎలా మెలగాలని చెప్పి 8 శ్లోకాల అమృతాష్టకం అని వస్తుంది. అందులో ఎవరిని ద్వేషించవద్దు, నువ్వు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, నువ్వు ఇతరులని ఎడల ఎలా ఉంటే నీకు ఆనందమో ముందు నువ్వు ఇతరుల ఎడ అలా ఉండని చెప్పేటువంటి సుభాషితాలు వస్తాయి. అసలు భక్తులు ఎలా ఉండాలో చెప్పాడు పరమాత్మ. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథ సర్వారంభ పరిత్యాగీయో మద్భక్త సమే ప్రియ. నా ఇష్టుడైన భక్తులు ఎలా ఉండాలంటే ఎటువంటి అపేక్షలో ఉండకూడదు. ఉపేక్షే అంటే ఏంటి? భగవంతుడు ఏదిస్తే అదే, యదృచ్ఛాలాభ సంతుష్టం. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇష్టమైన అయిష్టమైన ద్వంద్వాతీత స్థితిలో ఉండాలి అంటే నువ్వు యోగవంతమైన జీవితం గడపాలి. యోగస్థం గురు కర్మాణి సంగం త్వక్త్వా ధనంజయ సిద్ధ్యా అసిద్ధ్యోపి సమో భూత్వా సమత్వ యోగముచ్యతే. వచ్చినా రాకపోయినా అయినా కాకపోయినా నువ్వు నువ్వుగా ఉండని చెప్పేటువంటిది ఆ యొక్క భక్తి యోగం. ఎక్కడెక్కడ పరమాత్ముడనే ఉండ క్షేత్రయోగం. గుణత్రయ భాగయోగంలో మానవుడు సృష్టిలో భూమి మీద పడినప్పుడు గుణాలని ప్రకృతి నుంచి ఆశ్రయిస్తాడు. సత్వ రజో తమో గుణాల్లో ఉన్న ఇబ్బందులు, వాటి వల్ల ఎటువంటి పరిస్థితి ఏర్పడుతుందంటే ఒకప్పుడు ఒక రకంగా ఉండి అది నీ నుంచి బయటికి వెళ్ళినా లేదా కొత్తది వచ్చినా చికాకు పడమోక. జరిగినా జరగకపోయినా నీకే ఇబ్బంది లేదు. దానికి ఏం చెప్పాడంటే ప్రకాశంచ ప్రవృత్తించ మోహమేవచ పాండవ అద్వేష్టి సంప్రవృత్తాని అనివృత్తాని కాంక్షతి అని చెప్తూ అన్ని వాటిల్లో మనకి తక్కువ శ్లోకాలు 20 శ్లోకాల పురుషోత్తమ ప్రాప్తి యోగం 15లో చక్కగా చెప్పాడు మాట ఎలా ఉండాలి. అందువల్ల నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలంటే నీ వెనక ఒకటి ఉంది, ఆ ఒకటే నిన్ను నడిపిస్తుంది. నేను చేస్తున్నాననే అహంకారం కన్నా నా చేత చెయ్యబడినది. నీ నేపథ్యం ఎలా ఉందంటే గట్టిగా తిన్న అన్నాన్ని జీర్ణం చేసుకోలేవు. ఆ జీర్ణం చేసేది వైశ్వానరుడు అనే అగ్ని రూపంలో నేనే. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. నాలుగు రకాల తిండ్లు తింటూ ఉంటాం మనం. భక్ష్యం, భోజ్యం, చేహ్యం, చోహ్యం, లేహ్యం. వీటన్నింటినీ కూడా జాగ్రత్తగా నీకు జీర్ణం చేసి పెడుతున్నాను. అందువల్ల నువ్వు ఉత్తమమైన స్థితి. క్షరుడు అంటే నశించేవాడు, క్షరుడు నుంచి వచ్చింది నశించినవాడు అక్షరుడు. ఈ అక్షరుడు కన్నా మించినవాడు ఆ పరమాత్మ ఎవడైతే ఉన్నాడో శ్రేష్ఠుడు, వాడే పురుషులలో ఉత్తముడు. పురుషుడు అంటే మేలా ఫిమేలా కాదు, ఇక్కడ నవద్వారాలో ఉన్న జీవుణ్ణే పురుషోత్తముడు అంటారని చెప్తూ ఇక షోడశ అధ్యాయం దైవ అసుర సంపద్ విభాగ యోగం. ఒకటో అధ్యాయంలోనే దీని యొక్క రుచి చూపించాడు ధృతరాష్ట్రుడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ఆ దుర్మార్గం అక్కడే అక్కడే మనకి దేవతలు ఎవరు, రాక్షసులు ఎవరు. మమైకాశ్చ పాండవ అన్నాడు. తమ్ముడు పోతే తమ్ముడు పిల్లల్ని పెంచేవాడు, వాళ్ళు వేరు తను వేరని సెపరేషన్ పెట్టి దేవతలు ఎవరో అసురులు ఎవరో చెప్పాడు. కనుక ఆ దైవాసురులకి తేడా ఏమిటంటే ఒక శాస్త్ర నియమం, శాస్త్ర నిబద్ధత ఉండదు, పెద్దవాళ్ళు చెప్పినట్టు ఉండరు, వినరు, వాళ్ళే అసురులు. అదే పాపం. అందుకనే శాస్త్రం ఏం చెప్తుందో దాన్ని పాటించాలి. శ్రేష్ఠులైన వాళ్ళు ఏం ఆచరించారు? యద్యదాచరతి శ్రేష్ఠ తత్తద్దేవేతరో జనా సయత్ ప్రమాణం కురుతే లోకాస్తాదనువర్తతే యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతి. ఇహపరాలు కూడా చెడతారు శాస్త్రాన్ని కనుక విశ్వసించకపోతే. ఎవరన్నా చెప్పాలి, లేకపోతే నీకు తొయ్యాలి, రెండు లేకపోతే ఏం చేస్తాం? ఇక 17వ అధ్యాయం శ్రద్ధ. ఎలాంటి శ్రద్ధో అలాంటి భక్తి. పార్ట్ టైం జాబ్ చేయకూడదు, ఫుల్ టైం చేస్తే full job, full salary, part time చేస్తే పార్ట్. కానీ శ్రద్ధ ఎలా అంటే ఎక్కడ శ్రద్ధయా లభతే విద్య, శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. కనుక ఎలాంటి శ్రద్ధలు అంటే కూడా అక్కడ కూడా మనకి మనసు, మాట, మంచి చెడు, దానం ఇవన్నీ చక్కగా విశ్లేషణ వస్తుంది. అందులో ముఖ్యంగా మాట ఎలా ఉండాలి, మాటే మంత్రం మనసే బంధం అన్నాడు మహాకవి వేటూరి. ఎలా మనసే మాట అంటే మనకి నోరు పంచజ్ఞానేంద్రియాలు ముఖంలో ఉన్నాయి. అందులో నోరు ఏమిటంటే మాటకి ప్రతీక, అగ్ని రూపం. అది తినకూడదు తింటుంది, వాక్కూడదు వాగుతుంది, డబల్ పనిష్మెంట్. అలాంటి నోరుని చేయాలంటే చక్కగా సత్య పదార్థాన్ని నమ్ముకోవాలి. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తపయుచ్యతే. వాక్కు తపస్సుగా మార్చుకోవాలంటే ఉద్వేగం లేకుండా మాట్లాడాలి, నిదానంగా మాట్లాడాలి, సత్య సంభాషణ చేయాలి, ప్రియ సంభాషణ చేయాలి, అందరికీ ఆనందం కలిగించే విషయాలు చెప్పాలి.
అందువల్ల హితం ఒకళ్ళ మేలు కోరేటట్టుగా ఉండాలి. అది ఎట్టా వస్తుందండి మనకి? స్వాధ్యాయాభ్యసనం. మహర్షులు మనకి ఋషి రుణం తీర్చుకోలేంది. ఆ ఋషులు అందించిన రామాయణ, మహాభారత, మహాభాగవత ఏ ఇతర ఉన్నత గ్రంథాలున్నా వాటిని పరిశీలిస్తే భాష అబ్బుతుంది. భాష ద్వారా మనకి వాక్ పటిమ, ఆ వాక్ నుంచి ఇది వస్తుంది. ఆఖరి అధ్యాయం మోక్ష సన్యాస యోగం. ఇందులో ఒక చిత్రమైన అంశం ఉంది. భవిష్యత్తులో నేను చేయబోయేటువంటి సమీక్షలో వివరంగా చెప్పగలుగుతాను. ఇప్పుడు చెప్పాలంటే సమయభావంలా ఒకటే ఒకటి, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఓ శుచైన వాడా, ధర్మం అధర్మం ఎందుకు నీకు ఈ విశ్లేషణ? నన్ను నమ్ము, అన్నీ వదిలేసి నన్ను శరణాగతి. శరణాగతి అంటే ఎలా ఉంటుందంటే, వల విసిరితే చేపల వల దూరంగా ఉన్న చేపలు పడతాయి కానీ కాళ్ళ దగ్గర ఉన్న చేపలు పడవు కదా. కనుక శరణాగతి అన్నింటిలోకి గొప్ప భక్తి రావు భక్తుల్లో. శరణాగతి అంటే ఏమిటంటే నేను నాదనే భావం లేదు, నేననే అహంకారం లేదు, నాదనే మమకారం లేదు, ఈ రెండు విడవడమే శరణాగతి. కనుక ఆ రకంగా నువ్వు సంచరించు అని చక్కటి గ్రంథంతో మనకు అందించారు. ఇది అందించినటువంటి మహనీయుడి యొక్క జీవితంలో ఎందరో మహానుభావులు ఎంత సంయమనం అండి. 100 తప్పులకి వరకు క్షమిస్తానన్న శిశుపాలుని క్షమించాడు. మరి ఆయన చూడటానికి కూడా అస్ఖలిత బ్రహ్మచారి, మకుటము లేని చక్రవర్తి, భోగత్యాగి, 16,008 మంది గోపికలంటే ఏదో లౌకిక సంబంధం అనుకోకండి. నడుము నారీ నారీ నడుమ మురారి అన్నారు. కనుక ఆయన ఎలా అందరినీ ఆకర్షించినటువంటి వాడు కర్ష ఇది కృష్ణ అన్నింటికైనా ఉదాత్తమైన మహాభక్తుల్ని బ్రోచాడు. భీష్ముడిని బ్రోచాడు. భీష్ముడి ద్వారా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ అందించాడు. మళ్ళా చెప్పే అవకాశం లేని భీష్ముడి యొక్క అభ్యర్థనతో శివసహస్రనామాన్ని కూడా కృష్ణ పరమాత్మ అందించాడు. అలాంటి మహనీయుణ్ణి ఈ అష్టమి తిథి రోజున విభవము కొద్దీ రాత్రి జరుపుకునే పండగ. మరి ఇందాక మొదల్లో చెప్పినట్టు ఉత్తరాయణ దక్షిణాయనాల్లో దక్షిణాయనాలు వచ్చే పండగ. ఆ కృష్ణ భక్తి, మధుర భక్తి, ఎందరో మహనీయులు, మీరాబాయి, చైతన్య ప్రభు, ఇక చెప్పుకుపోతే ఎంతో ఉంటుంది. అలాంటి కృష్ణుని మనం స్మరించాలి. కనుక రాధిక జీవన అని చెప్పి ఒక చక్కటి విషయం కూడా ఉంది. ఆ కృష్ణ పరమాత్మకి జై చెప్పుకుంటూ, అందువల్ల జ్ఞానానంది ఇచ్చాడు కనుక ఆయన జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. కనుక జ్ఞానదాత హయగ్రీవుడే ఈయన. హరి ఓం.